అదిక ఈరోజు ఏ ఫుడ్ తింటావే? ఏదో ఒక చేయమ్మా. లాస్ట్ టైం ఇట్లనే అన్నావు, కానీ తినలేదు. ఏం కావాలో చెప్పు. పిజ్జా బర్గర్ చేస్తావా అమ్మా? దీనికి పిజ్జా బర్గర్ కావాలంట. అయినా బర్గర్ రౌండ్గా ఉంటుంది, చపాతి కూడా రౌండ్గానే ఉంది. తీసుకుపోయి ఇస్తా, తింటది. అందుకే వేరే వేరే ఆ చపాతి తిను. ఎందుకు మరి పిజ్జా బర్గర్ నాకు లేదు? అందరూ ఇది చపాతి మంచి తిను.
ముచ్చట. ఉమ్? ఇంకా నేను లక్కీ బేకరీ కాడికి పోయి ఉస్మానియా బిస్కెట్, కూల్ కేక్.
మరి నన్ను ఎందుకు అడగాలి? చపాతి కోసం నువ్వేం చెప్తావో అని అడిగిందనే.
No words. <laughs> Crying is only coming.